మరో 48 గంటల్లో mithuna rasi వారి జీవితంలో టర్నింగ్పాయింట్. ఒకవ్యక్తి ద్వారా జరగబోయే మార్పులు ఇవే. అదృష్టం వరించబోతోంది. మరొక 48 గంటల్లోని mithuna rasi వారి జీవితంలో ఏం జరగబోతోంది, ఒక వ్యక్తి ద్వారా వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు, వీరికి ఏ విధంగా కలిసి రాబోతోంది అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి mithuna rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో, ఒక వ్యక్తి ద్వారా వీరి జీవితంలో జరగబోయే అతి పెద్ద మార్పులు ఏమిటో తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. mithuna rasi యొక్క గ్రహాధిపతి బుధుడు. mithuna rasi జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. బాల్యం నుండి కూడా ఎన్నెన్నో కష్టాలు, ఎత్తుపల్లాలు చూసి ఉన్నారు. జీవితానుభవము, అనేక రంగాల గురించిన అవగాహన వీరికి చిన్నతనము నుండి అలవడింది. ఆదర్శంగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టత కలిగించే అవకాశాలు ఉన్నాయి. అవకాశాలను సద్వినియోగము చేసుకోవడము వీరికి చాలా మంచిది. సామర్థ్యమును కూడా వీరు కలిగి ఉంటారనే చెప్పవచ్చు. mithuna rasi వారికి ఈ సమయంలో శ్రమకు తగినటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ప్రారంభించే పనులలో మనోధైర్యం వీరికి చాలా అవసరమవుతుంది. వీరి జీవితంలో మరొక 48 గంటల్లోనే ఒక స్త్రీ ద్వారా వీరికి అదృష్టం వరించబోతోంది. వీరు ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ లేదా వ్యాపారంలో మార్పులు కానీ ఆ స్త్రీ ద్వారా ఈ సమయంలో అయితే మీకు అంతా కూడా మంచి జరగబోతూ ఉంది. అన్నింట్లో కూడా సత్ఫలితాలను మీరు చూడబోతూ ఉన్నారు. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఆర్థిక ఫలితాలు కూడా ఈ సమయంలో ఎదురుకాబోతూ ఉన్నాయండి. అంతేకాకుండా మీరు ముఖ్యమైన విషయాల్లో ఒత్తిడి పెరగకుండా ఈ సమయంలో చాలా చూసుకోవాల్సి ఉంటుంది. మీ మీ రంగాలలో ఎదురయ్యే ఆటంకాలను మీ యొక్క బుద్ధి బలంతో ఎదుర్కోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. అనవసర ధన వ్యయం సూచితం. అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయండి. శారీరక శ్రమ కూడా పెరగనుంది. చెయ్యని పొరపాటుకు నింద పడాల్సిన సమయం అయితే కనిపిస్తోంది. అనవసర వివాదాల్లో అసలు తలదూర్చవద్దు. ఆపదలు తొలగుతాయి. ఇష్టదైవ స్తోత్ర పారాయణం చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయండి. ఉద్యోగులు ఉన్నత ఫలితాలను కూడా ఈ సమయంలో అందుకోబోతున్నారు. భక్తి శ్రద్ధలతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా కూడా చాలా దృఢంగా ఉంటారు. ధర్మసిద్ధి ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నట్లయితే వీరికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి వీరి జీవితం బాగుంటుంది.
అంతేకాకుండా జనవరి నెల 2024 సంవత్సరం మిధునరాశి వారికి పలు మార్పులు రాబోతున్నాయి. జనవరి 7వ తేదీన బుధుడు 6వ ఇల్లు అయిన వృశ్చిక రాశి నుండి 7వ ఇల్లు అయిన ధనుస్సు రాశికి మారనున్నాడు. ఈ మార్పు వ్యక్తిగత మరియు వృత్తిపరంగా ఉన్న భాగస్వామ్యాలలో సంభాషణ మరియు ఒప్పందాలపైన ప్రభావం అనేది చూపవచ్చు. జనవరి 15న సూర్యుడు 7వ ఇల్లు అయిన ధనుస్సు రాశి నుండి 8వ ఇల్లు అయిన మకర రాశికి మారతాడు. ఇది సమూహ ఆర్థిక విషయాలు, వారసత్వాలు లేదా లోతైన మానసిక అంతర్దృష్టి వంటి అంశాలపైన దృష్టిని పెట్టవచ్చు. జనవరి 18వ తేదీన శుక్రుడు 6వ ఇల్లు అయిన వృశ్చిక రాశి నుండి 7వ ఇల్లు అయిన ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది సంబంధాల సామరస్యత మరియు వ్యాపార భాగస్వామ్యాలను మెరుగుపరచవచ్చు. ధనస్సు రాశిలో 7వ ఇల్లు మీద కుజుడు ఈ నెల అంతా కూడా తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇది భాగస్వామ్యాలలో శక్తిని మరియు సాధ్యమైన ఘర్షణను కూడా కలిగించే అవకాశాలు కనిపిస్తున్నాయండి. గురువు మేషరాశిలో 11వ ఇల్లును ప్రభావితం చేస్తూ ఉండగా, రాహువు మీనరాశిలో 10వ ఇల్లును, కేతువు కన్యారాశిలో 4వ ఇల్లును మరియు శని కుంభరాశిలో 9వ ఇల్లును ప్రభావితం చేస్తూ ఉంటారు. ఈ నెల మీకు ముఖ్యంగా కుటుంబ సభ్యులకు సామాన్యంగా ఉంటుందండి. మీ యొక్క జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు కూడా కలిగి ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా వాగ్దానం చేసే ముందు కొంచెం జాగ్రత్త పడాలి. మీ అహాన్ని కొంచెం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు చాలా సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. ఆర్థికంగా ఈ నెల అయితే సాధారణంగానే కనిపిస్తుందండి. ఎందుకంటే మీ లాభాలు మరియు మరి ముఖ్యంగా షేర్ మార్కెట్లలో నష్టాలుగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాలకు సంబంధించి వేగంగా లేదా దుడుకైన నిర్ణయాలు అసలు తీసుకోవద్దని సూచన. ప్రథమార్థంలో ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో గొప్పలకు పోయి కానీ అనవసర విషయాలపైన కానీ ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. ఆరోగ్యపరంగా మీరు జలుబు మరియు వేడికి సంబంధించిన సమస్యలతో బాధింపబడవచ్చు. చర్మం మరియు కళ్ళకు సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా మీకు కలగవచ్చు. ఈ నెల ద్వితీయార్థంలో ప్రయాణాలలో జాగ్రత్త అనేది చాలా అవసరమవుతుందండి. ఈ రాశి వారికి నెల ద్వితీయార్థం విద్యార్థులకు చదువులో లాభదాయకమైన అభివృద్ధి ఉంటుంది. అంతేకాదు మీరు సోమరితనానికి లోనయ్యి చదువు వాయిదా వేయకుండా ఉండడం అయితే మంచిది. వారి యొక్క బద్ధకం వలన పరీక్షలలో తక్కువ స్కోర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. చూసారు కదండి, మిధునరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం జనవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఇక మిధునరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిధునరాశి వారికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలని ఎందుకు వీరు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో కూడా అగ్రస్థాయిని చేరుకుంటారండి. మిథున రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవటం, ఈత కొట్టడం వంటి అనేకమైనటువంటి అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లు వీరు ఉన్నత స్థానానికి కూడా ఈ అలవాట్లతో వీరు వెళ్ళగలుగుతారు. మిథున రాశికి చెందిన వారు నిదానస్తులుగాను, నిశ్శబ్దంగాను తమ పనులు తాము చేసుకుపోయేవారుగాను ఉంటారు. వీరి యొక్క జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాలలో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితోనూ కూడా కలిసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపులలో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే భిన్నంగా వ్యవహరిస్తారు. సమయానుకూలంగా మనసును మార్చుకుంటూ ఉంటారు. వృషభ, సింహ, కన్య, తులారాశులకు చెందిన వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. అయితే మొదటగా స్నేహితులు అయిన వారు వీరి యొక్క ప్రవర్తన కారణంగా క్రమంగా శత్రువులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాగా మీనరాశికి చెందిన వారు వీరికి బద్ధ విరోధులుగా ఉంటారండి. చూసారు కదండి, వీరి గుణగణాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కొన్ని తెలుసుకుందాం. మిధున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిధున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి అదృష్టపు సంఖ్య 3 మరియు 7. మిధున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగానే ఉంటుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని కూడా ఉంచండి. చూసారు కదా, మిధున రాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.